RMP క్లినిక్ ని సీజ్ చేశారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో ఉన్న RMP క్లినిక్ ని సీజ్ చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ మనం చూస్తున్నాము. ఆ గ్రామంలో చనిపోయిన వారిలో ఎక్కువ మందికి RMP చికిత్స చేసినట్టుగా ఆధారాలు సేకరించారు వైద్యాధికారులు. ఆర్ఎంపీని విచారించారు అధికారులు. క్లినిక్ ను సీజ్ చేశారు డిఎంహెచ్ఓ విజయలక్ష్మి. అధిక మోతాదులో యాంటీబయాటిక్స్, సెలైన్స్ వాడడం కూడా ఇన్ఫెక్షన్ పెరగడానికి కారణంగా వైద్యారోగ్య శాఖ భావిస్తోంది. గుంటూరు జిల్లా తురకపాలెంలో డయేరియాకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఏ ఒక్క కారణాన్ని కూడా వదిలిపెట్టట్లేదు. ఈ నేపథ్యంలోనే గుంటూరు జిల్లా తురకపాలెంలో RMP క్లినిక్ ని సీజ్ చేశారు. ఆ గ్రామంలో చనిపోయిన వారిలో ఎక్కువ మందికి ఈ RMP క్లినిక్ లోనే చికిత్స చేసినట్టుగా ఆధారాలు సేకరించారు వైద్యాధికారులు. ఆర్ఎంపీని విచారించారు, క్లినిక్ ని సీజ్ చేశారు డిఎంహెచ్ఓ విజయలక్ష్మి. ఎక్కువ మోతాదులో యాంటీబయాటిక్స్, సెలైన్స్ వాడడం కూడా ఇన్ఫెక్షన్ పెరగడానికి కారణంగా వైద్యారోగ్య శాఖ భావిస్తోంది.